నమస్తే అండి. గాల్ బ్లెడర్ స్టోన్స్ ఉండి ఇబ్బంది పడిపోతూ ఏదైనా పరిష్కార మార్గాలు ఉంటే బాగుండు అనుకునే వారు అందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. పసరితిత్తులో రాళ్ళు ఉండి చాలా ఇబ్బంది పడిపోతూ మనకి సర్జరీ పడకుండా మనకి ఏదైనా రెమెడీస్ ఉన్నాయంటే రెమెడీస్ ఉన్నాయండి. కానీ అది మన డైట్ ఇంపార్టెంట్ ఫస్ట్ అండి. మనకి స్టోన్స్ ఫామ్ అయిపోయిన తర్వాత డాక్టర్స్, ఇంగ్లీష్ డాక్టర్స్ అయితే మీకు సర్జరీ తప్పదని అంటారు. అది మనకి సైజు బాగా ఇరవై ఎంఎం దాటిపోయి సైజు పెరిగిపోయినప్పటికీ కూడా యునాని వైద్యంలో హైదరాబాద్లో అయితే ఒక డాక్టర్ గారు అయితే ట్రీట్మెంట్ ఇస్తున్నారండి. అక్కడ ప్రయత్నించవచ్చు, లేదా నేను చెప్పే టిప్స్ ద్వారా మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ టిప్స్ కూడా మీరు కష్టపడి చేసిన తర్వాత కూడా మీకు యూజ్ లేదంటే కనుక అప్పుడు నేను మీరు డాక్టర్ గారు చెప్పినట్టుగానే చెయ్యండి. మ్యాక్సిమం డాక్టర్ గారు ఏం చెప్పారు అదే చెయ్యాలి. ఇంగ్లీష్ డాక్టర్స్ అయితే సర్జరీ ఇంపార్టెంట్ అంటారు. హోమియోపతి ఆయుర్వేదంలో సర్జరీ అవసరం లేకుండానే మనం తగ్గించవచ్చు అని చెప్తారు. ముందు మన డైట్ అండి. నాన్ వెజ్ అయితే మ్యాక్సిమం తగ్గించుకుంటూ వచ్చేసేయండి. ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఆయిల్ ఫుడ్ తినకూడదండి. అలాగే ఆయిల్ ఫ్రైలు, డీప్ ఫ్రైలు పెట్టుకుంటూ ఉంటారు, అవి అసలు అవాయిడ్ చేసేయండి. బయట నుంచి సమోసాలు తినటం కానీ, పూరీ తినటం కానీ, బజ్జీలు తినటం కానీ ఆయిల్ ఫుడ్ అనేది టోటల్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొలెస్ట్రాల్ వల్ల ఇవి ఆల్రెడీ మనకి ఫామ్ అయిపోయి ఉంటాయి రాళ్ళు. ఎప్పుడైతే మనము బయట నుంచి ఆయిల్ ఫుడ్ లోపలికి వేస్తూ ఉంటామో దానివల్ల బర్డెన్ అయిపోతుంది. అందు గురించి టోటల్గా మీరు ఆయిల్ తగ్గించుకుంటూ వచ్చేయండి. నాన్ వెజ్ ఒక్కసారి మానలేరు కాబట్టి కొంచెం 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 తగ్గించుకుంటూ వచ్చేసేయండి. తర్వాత రోజు కూడా నిమ్మకాయ అనేది మీరు తినే భోజనంలో యాడ్ చేసుకోండి. చింతపండు బదులు నిమ్మకాయ అనేది, నిమ్మకాయ రసం వల్ల సిట్రిక్ యాసిడ్, దానివల్ల స్టోన్స్ దానికి కరగదీయటానికి చాలా ఉపయోగకారిగా ఉపయోగపడుతుందండి. అలాగే యాపిల్ సైడ్ వెనిగర్ అని చెప్పి అమ్ముతారండి బయట మనకి అమెజాన్లో కానీ బయట సూపర్ మార్కెట్లో కానీ ఒరిజినల్ యాపిల్ సైడ్ వెనిగర్ తెచ్చుకోండి. ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూను యాపిల్ సైడ్ వెనిగరు, ఒక స్పూన్ నిమ్మరసము కలుపుకుని ఎర్లీ మార్నింగ్ మీరు తీసుకోండి. కొంతమందికి ఏదైనా బర్నింగు మంట వస్తే కనుక యాపిల్ సైడ్ వెనిగర్ కొంతమందికి అల్సర్ పెయిన్స్ వస్తుంది. వాళ్ళైతే కనుక ఏదైనా తిన్న తర్వాత తాగండి, లేదంటే కనుక మార్నింగ్ తీసుకోండి. ప్రతిరోజు యాపిల్ సైడ్ వెనిగర్ అనేది అది సిట్రిక్ యాసిడ్లా అది పుల్లగానే ఉంటుంది. నిమ్మకాయ రసం మనకి ఎలా పుల్లగా, అది కూడా కొంచెం ఘాటైన స్మెల్ వచ్చి పుల్లగానే ఉంటుంది, కానీ అది తాగని చాలా యూజ్ ఉంటుంది. ప్రతిరోజు కూడా మీ డైట్లో యాపిల్ అనేది తప్పనిసరిగా యాపిల్ తీసుకోండి. అలాగే మీ వంటల్లో పసుపు అనేది యాడ్ చేసుకోండి. అలాగే ఉలవలు ఉంటాయి కదండి, ఉలవలు వేపేసిన ఉలవలు అది రెండు గ్రాములు పౌడర్ చేసుకుని అందులో తేనె కలుపుకుని ఉదయం తీసుకోండి. అలాగే మీరు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఎంతో కొంత వాకింగ్ అయితే ఉండాలి. లేకపోతే జెంట్స్ అయితే బయట వర్క్ చేసుకుని వాకింగ్ చేసే సమయం ఉండదు. కనీసం ఒంటికి మనం తిన్న ఫుడ్డు అరిగే వరకు కూడా వెంటనే పడుకోకుండా ఉండండి. కొంతమంది భోజనం చేసిన వెంటనే పడుకుంటారు, ఆ పడుకోవడం కూడా మంచిది కాదండి. అలాగే ఈ పసతిత్తిలో రాళ్ళు ఉండి చాలా ఇబ్బందులు పడుతూ మంటతోటి నొప్పితోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఎడమ చెయ్యి ఉంటుందండి. ఈ ఎడమ చెయ్యిలో ఇక్కడ ఈ ప్లేస్ మాట, ఈ ప్లేస్ ఇలా నొక్కేటప్పటికి చాలా పెయిన్ ఉంటుంది మనకి. మీకు ఎప్పుడైతే గాల్ బ్లెడర్ ఉన్న చోట నొప్పి ఎప్పుడు వస్తుందో దాన్ని మన ఎడమ చేతిలో ఈ పాయింట్లో అన్నమాట, ఇక్కడ మనకి ఈ పాయింట్లో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మీకు నొప్పి తగ్గుద్దండి. అలాగే మీకు ఫుడ్ డైజెషన్ ప్రాబ్లం ఉంటే ఒక యాభై గ్రాములు వాము, ఒక యాభై గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు సోంపు, ఈ మూడు వేపేసేసి మీరు పౌడర్ని ఒక మజ్జిగలో ఎందులో అయినా సరే కలుపుకుని మీరు ఆ పౌడర్ని ఒక అర చెంచా పౌడరు, స్పూన్ పౌడర్ అలా తాగితే తిన్న ఫుడ్ వెంటనే అరిగిపోతుంది. అలాగే హోమియోపతిలో మీరు అక్కడ మీకు తెలిసిన డాక్టర్స్ ఉంటే హోమియోపతి ద్వారా కూడా మెడిసిన్స్ కరుగుతాయండి. ఆయుర్వేదంలో హోమియోపతిలో కూడా మంచి మెడిసిన్స్ అయితే ఉన్నాయి. చాలామంది ఇంగ్లీష్ డాక్టర్స్ అయితే ఇది ఆయుర్వేదం హోమియోపతి నమ్మొద్దు అంటారు, కానీ మీకు స్టోన్స్ ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతూ ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే నేను చెప్పే టిప్స్ అంటే ఒక డాక్టర్ గారు చెప్పిన టిప్పే నేను మీకు చెప్తున్నానండి. రోజు యాపిల్ తీసుకోవాలని చెప్పారు. అలాగే ఒక ఆరు రోజులు యాపిల్ డైట్ అని చెప్పారండి. అది ఆల్మోస్ట్ ఈ ప్రాబ్లం చూసిన వాళ్ళందరూ, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ ఆ డాక్టర్ గారు చెప్పిన వీడియో చూసే ఉంటారు. కానీ ఎవరైనా చూడకుండా ఉంటే వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. అది ఎందుకంటే ఆ ప్రాబ్లం నేను ఎదుర్కొన్నాను కాబట్టి, ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి, సర్జరీ పడకుండా దీనికైనా పరిష్కారం మార్గం ఉందా అని చెప్పి నేను చాలా ట్రై చేసినప్పుడు నాకు ఉన్న తెలిసినన్ని టిప్స్ అన్నీ మీ ముందు ఉంచుతున్నానండి. యాపిల్ తీసుకోవాలండి. అంటే ఇంకా బయట ఫుడ్ ఏమీ తీసుకోవద్దు, టిఫిను ఇలా ఇంట్లో ఏమీ తినకుండా ఓన్లీ యాపిల్సే తినమన్నారు ఆయన. యాపిల్స్ తప్ప ఇంకేమీ తినొద్దు అన్నారు. యాపిల్స్ కొంతమంది ఫుడ్ లేకుండా ఉండలేరు కాబట్టి లైట్గా ఫుడ్, అది మనకి అరగలేని ఫుడ్ కాకుండా చాలా ఈజీగా అరిగిపోయే ఫుడ్ లైట్గా తీసుకోమన్నారు. ఒక ఐదు రోజులు ఫుల్గా యాపిల్ రోజుకి ఐదు తింటారా, పది తింటారా, ఇరవై తింటారా మీ ఇష్టం. అది యాపిల్ ముక్కలా లేకపోతే జ్యూసా ఏదైనా పర్వాలేదండి. మీరు వరుసగా యాపిల్స్ తీసుకోండి ఐదు రోజులు. ఆరో రోజున ఎప్సమ్ సాల్ట్ అని మన బయట అమ్ముతూ ఉంటారండి. ఒక కప్పు అంటే ఆరో రోజు మార్నింగ్ అంతా యాపిల్ తీసుకోండి. ఈవినింగ్ సిక్స్ కల్లా ఎప్సమ్ సాల్ట్ ఒక కప్పు వాటర్లో కలుపుకొని తాగేయండి. తాగిన టూ అవర్స్కి మళ్ళీ ఎయిట్కి ఎప్సమ్ సాల్ట్ ఒక కప్పు వాటర్లో కలుపుకొని తాగేసిన తర్వాత నైట్ పడుకునే ముందు పది గంటలకు ఆ ప్రాంతంలో ఒక కప్పు లేదా అరకప్పు, మీ ఇష్టం, మీరు తాగే విధానం బట్టి ఒక అరకప్పు నిమ్మరసం, అరకప్పు అలివ్ ఆయిల్. అలివ్ ఆయిల్ అంటే బయట అమ్ముతారని చాలా కాస్ట్ ఉంటుంది, వంద గ్రాములు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు రమారేమి ఉంటుంది. అది దొరకకపోతే ఒరిజినల్ ప్యూర్ నువ్వుల నూనె అండి, గానుగ నూనె అంటారు, నువ్వుల నూనె అంటారు. ఆ నువ్వుల నూనె లేదా ఆలివ్ ఆయిల్ ఏదో ఒకటి సరిపోద్ది. ఒక ఆయిల్ తీసుకుని అందులో నేనైతే టీ గ్లాస్ నిమ్మరసం, టీ గ్లాసు ఆలివ్ ఆయిల్ కలుపుకుని తాగేసానండి నేను. ఈ రెండు కలుపుకుని తాగేసిన తర్వాత మీరు ఒక అరగంట గంట తర్వాత నైట్ అంతా మంచినీళ్ళు తాగుతూనే ఉండండి. మీకు ఎంత వాటర్ తీసుకోవాలంటే అంత వాటర్ తాగుతూనే ఉండండి. మార్నింగ్ చాలామందికి ఈ స్టోన్స్ పడిపోతాయండి. చాలామందికి ఆల్మోస్ట్ స్టోన్స్ పడిపోతాయి. కొంతమందికి పడకపోవచ్చు కొంతమందికి, కానీ దాని తాలూకా సిమ్టమ్స్ పెయిన్ కానీ నొప్పి కానీ ఇతరితర ఏదైనా చాలా ఇబ్బందితో ఉన్న ఈ సమస్యలు అయితే తప్పనిసరిగా తగ్గుతాయండి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను అన్నమాట. నేను ఇది తీసుకోక మునుపు నేను చాలా ఇబ్బంది పడిపోయాను. ఎప్పుడైతే తీసుకున్నానో అప్పుడు చాలా హెల్తీగా ఉంది. నేను ఈ టిప్పుతో పాటు ఇంకో టిప్ కూడా చేశాను. అది అలివ్ ఆయిల్ ఒక అరకప్పు అండి, ఇది రెండో టిప్పు. అలివ్ ఆయిల్ అరకప్పు, అలాగే నిమ్మరసం అరకప్పు, టీ గ్లాస్ అండి, మనం టీ తాగుతాం కదా గ్లాసు తీసుకుని నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు ఉంటాయి కదండి, ఆ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకోవాలి. ఎల్లుల్లిపాయ రేకల ముక్కల్ని కట్ చేసుకుని అందులో ఒక పావు స్పూన్ కాదు ఒక చిటికెడు కారం కలిపేసుకుని ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఎర్లీ మార్నింగ్ తాగాలండి.
ఇంత మునుపు చెప్పిన టిప్ అయితే నైట్ పడుకునే ముందు పది గంటలు తాగమని, ఈ టిప్ అయితే ఎర్లీ మార్నింగ్ మాట. ఇది తీసుకుని ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా మీరు ఎంటీ స్టమక్తో అసలు ఏమీ తీసుకోవద్దు. ఇంకొకటి కడుపులో అనేది పడనివ్వద్దు అసలు. ఈ అలివ్ ఆయిలు, ఈ నిమ్మరసం, ఈ ఎల్లుల్లిపాయ కట్ చేసింది, లైట్కి కారం, ఈ నాలుగు మిక్స్ అయింది లోపల మనకి ఒక యాంటీబయాటిక్లా మెడిసిన్లా పనిచేస్తుంది. లోపల మనకి ఇషక్రిములున్నా చంపేస్తుంది. ఇతరితర ఏమున్నా సరే కంట్రోల్ చేసుకుంటూ ఈ రాళ్ళని మెల్లగా మెత్తగా చేసుకుంటూ అవి మనకి స్టోన్స్ పడిపోయేలా చేయటానికి చాలా తోడ్పడతాయండి. నాలుగు రోజుల తర్వాత లేకపోతే వారం రోజుల తర్వాత ఈ టిప్స్ ఒకటి రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఇది వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ చెయ్యండి నేను చెప్పింది. రెండు వారాలు మూడు వారాలు చేసిన తర్వాత నేను ఏమైతే చెప్తున్నా చెప్పిన తర్వాత ఒక నెలలకైనా వెళ్ళి స్కానింగ్ తీపించుకొని మీకు ఎంతో కొంత స్టోన్ సైజు పెరగటం అయితే జరగదండి, తప్పనిసరిగా కొంచెం అంతా కరుగుతుంది డెఫినెట్గా. ఒకటి రెండు సార్లకే నాకు చేంజెస్ కనిపించింది, రెండు మూడు సార్లు చేస్తే మీకు ఎంత చేంజ్ కనపడుతుందో. తప్పనిసరిగా ఆకుకూరలు తీసుకోవాలండి. ఆకుకూరలు తీసుకోవటం వల్ల స్టోన్స్ కరగటానికి ఉపయోగపడుద్ది. ఆకుకూరలు, నిమ్మరసం, యాపిల్, అలాగే మనకి నేల ఉసిరి చెట్లు అని చెప్పి మనకి విలేజెస్లో దొరుకుతూ ఉంటాయండి. ఆ చెట్టుకి చిన్ని చిన్ని ఉసిరికాయలా కాస్తూ ఉంటాయన్నమాట. ఆ చిన్ని చిన్ని కాయలు మనం తెచ్చుకుని ఆ చెట్టుని సపో సమూలంగా తెచ్చుకుని ఒక ఆదివారం ఎప్పుడో తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి మనకి ఆ మసాలా నూరే ఆ కలాలు ఉంటాయి, ఆ కలంలో పెట్టి మెత్తగా నూరేసి పెద్ద ఉసిరికాయ సైజ్ అంత ముద్ద మింగేసేయండి. మింగేసి మజ్జిగ తాగేయండి. ఇలా వారానికి ఒకసారి ఇది చెయ్యండి. నేను చెప్పిన యాపిల్ టిప్ ఒకటి కానీ, తర్వాత రెండోది నిమ్మరసంది టిప్ ఒకటి కానీ, అలాగే ఈ నిమ్మకాయ రసంది కానీ, ఈ ఆకుకూరలు కానీ అన్నీ కూడా కిడ్నీలో రా రాళ్ళని సైతం కూడా కరగదీస్తూ ఉంటుంది. అలాగే రణపాల ఆకులు దొరికినాయి అనుకోండి, ఆ రణపాల ఆకులు పౌడర్ని చేసుకుని అవి కట్ చేసేసుకుని నీడని ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని అది అది తాగండి. లేదా గలిజేరు ఆకులు అని చెప్పి మనకు అమ్ముతూ ఉంటారు ఆకుకూరల వాళ్ళు, గలిజేరు చెట్టు తెచ్చుకునన్నా పప్పు ఆకుకూర కిందన్నా వండుకోండి. మీరు గాల్బ్లాడర్ స్టోన్స్కి కంగారు పడిపోయి నిర్ణయాలు తీసుకుని డాక్టర్ చేసేసుకోమన్నారు కదా, ఆపరేషన్ చేసుకోకుండా మ్యాక్సిమం ఇవి టిప్స్ ఫాలో అవుతే అదృష్టవంతులకి సర్జరీ పడకుండా ఉన్నారు చాలామంది అని చెప్పి డాక్టర్ గారు చెప్పారండి. అలాగే హోమియోపతిలో కూడా చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. నేను ఇది మిమ్మల్ని వాడమని కాదు, ఇదిగోండి నాకు ఒకళ్ళు పంపించారు, ఇదిగోండి ఇది జీలిత్ అని చెప్పి ఇది మార్నింగ్ పది డ్రాప్స్, ఈవినింగ్ పది డ్రాప్స్ ఖాళీ కడుపున తాగాలండి. ఇది నేను ఆల్రెడీ హోమియోపతి ఇంకోటి వాడుతున్నాను నేను. ఇదిగోండి, ఇది కూడా ఇది మూడు బాటిల్స్ వాడాలటండి. మూడు బాటిల్స్ వాడేటప్పటికి తప్పనిసరిగా రాళ్ళు అయితే కరిగిపోయి కంప్లీట్గా క్లియర్ అయిపోద్దని చెప్పారు. మీరు ఈ వీడియో ఎంతమంది చూస్తారో నాకు తెలియదు. నిజంగా యూజ్ అవుతుంది ఎవరికైనా అంటే కనుక ఎవరికైనా షేర్ చేయండి. గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి అనవసరంగా మీరు కంగారు పడిపోయి సర్జరీ చేయించేసుకుని మీరు తర్వాత వచ్చే సమస్యలకైతే ఇబ్బంది పడకండి. ఎందుకంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని చెప్పి ఆ సంచి తీయించేసుకోవటం వల్ల ఆ రాళ్ళు లివర్లో అయినా ఫామ్ అవుతాయంట. తర్వాత చేయించుకుని ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు చెప్పారు, వాళ్ళకి కొంతమంది చెప్పారు నాకు డైజెషన్ ప్రాబ్లం అయితే చాలా ఉంటుంది, ఒక్కసారి ఫుడ్ తింటాకు ఉండదంట. కాబట్టి మ్యాక్సిమమ్ నేను అలాగే ట్రై చేస్తానండి. నేను ట్రై చేసిన తర్వాతే నాకు ఇప్పుడు ఎంత ధైర్యంగా నేను మీకు చెప్పగలుగుతున్నాను. సైజు పెరగకుండా అలాగా కొంచెం అయితే రాళ్ళు నాకు సైజు కరిగింది. కానీ డైట్ కంట్రోల్ చేసుకుంటూ ఈ చెప్పినవన్నీ కూడా మీరు టిప్స్ పాటించండి, తప్పనిసరిగా మీ గాల్ బ్లాడర్ స్టోన్స్ అయితే తప్పనిసరిగా కరుగుతాయి. మీకు ఇంకేం వివరాలు కావాలన్నా ఒకవేళ యూట్యూబ్లో లైవ్ పెట్టమని లైవ్లో మీరేం డౌట్స్ అడుగుతానన్నా సరే నేను మీకు అంతా క్లియర్గా చెప్తాను. Thank you అండి.